హాయ్ హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను బ్రెడ్ ఆమ్లెట్ చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్ నా స్టైల్లో. బ్రెడ్ అనేది అసలు పచ్చి పచ్చిగా స్వీట్ స్వీట్గా ఉండకుండా ఎలా చేయాలో చూపిస్తాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఎగ్స్ అన్నీ కూడా ఒక గిన్నెలో వేసేసుకొని అందులో రుచికి సరిపడా సాల్ట్, చక్కగా సన్నగా తరిగిన ఉల్లిపాయలు, సన్నగా తరిగిన కొత్తిమీర, చాలా సన్నగా తరగాలండి, ఇవి రెండు కూడా యాడ్ చేసుకోవాలి ఎగ్స్లోకి. సన్నగా తరిగిన పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చండి, కాకపోతే పిల్లలు తినరనేసి నేను వేయలేదు. అందులోనే రుచికి సరిపడా కారం వేసేసి చక్కగా కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా వేసేసి బాగా బీట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా చక్కగా ఎగ్స్ అంతా కూడా కలిసేలాగా కారం, రుచికి సరిపడా కారం, కొద్దిగా పసుపు వేసానండి, పసుపు కూడా వేసుకోవాలి చిటికెడు. రుచికి సరిపడా కారం వేసేసి చక్కగా ఇవన్నీ కూడా బాగా బీట్ చేసుకోవాలి. చూడండి, ఇలా మనం ఆమ్లెట్ అనేది ఎంత బీట్, ఎగ్ని ఎంత బీట్ చేస్తే అంత ఫ్లఫీగా వస్తుంది. చక్కగా బాగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టేసి ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆమ్లెట్ వేసేసుకొని మనం బీట్ చేసుకున్న ఎగ్ వేసేసుకొని ఫస్ట్ వన్ సైడ్ ఇలా ఆమ్లెట్ ఇలా స్ప్రెడ్ చేసేసి తర్వాత మరోవైపు టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆమ్లెట్ని వన్ సైడ్ ఇలా అద్దుకొని తర్వాత మరోవైపు తిప్పి పెట్టాలి. ఇప్పుడు తర్వాత కింద ఫ్రై అయిన తర్వాత మరోవైపు టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. పైన కొద్దిగా ధనియాల పొడి చల్లితే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, అంతే అండి, రెడీ అయిపోయింది బ్రెడ్ ఆమ్లెట్. రెండు వైపులా ఇలా కొద్దిగా ధనియాల పొడి చల్లుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ బ్రెడ్ స్లైస్ అనేది మనం రోస్ట్ చేసుకొని ఇలా బ్రెడ్ ఆమ్లెట్ వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. నాకు టైం లేక నేను చూపించలేదు, హడావిడిగా పిల్లలకి వేస్తూ మీకు ఇలా చూపిస్తున్నాను. బ్రెడ్ పీస్ ఉంది కదా, బ్రెడ్ స్లైస్, అది మనం నార్మల్గా డ్రై రోస్ట్ చేసుకొని చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. Thank you.